Welcome to morning news, welcome to T9 news. నేను మీ విష్ణు. ఆశలు అంచనాల్లో తెలంగాణ ప్రభుత్వం భారీగా ప్రతిపాదనల సమర్పణ. ఒకటిన తెలనున్న భవితవ్యం, అదనపు గ్రాంట్లు రావచ్చని అంచనా. RRR, Musi river front తదితర ప్రాజెక్టులకు నిధులిస్తారని ఆశ. ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి దాదాపు కేంద్రానికి చాలాసార్లు లెటర్లు రాసిండు, చాలాసార్లు వెళ్ళడం జరిగింది, చాలాసార్లు పోయి రావడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న విపక్షాలు మాట్లాడే విధానం అయితే ప్రతిసారి ఇక్కడ నుంచి నిధులు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క క్యాబినెట్కి ఇవ్వడం, లేకపోతే వాళ్ళ హైకమాండ్కి ఇవ్వడం, సంథింగ్ అలా జరుగుతుందని చెప్పేసి ఒక విధి విధానాల మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న క్లారిటీ ఏంటంటే ఎన్నిసార్లు పోయి నిధులు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని చెప్పేసి ఎన్నిసార్లు అడిగినా తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నిధులు పెద్దగా ఇవ్వట్లేదు. ఆ విషయం అందరూ తెలుసు. గత పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో కూడా తెలంగాణకు మొండి చేయి చూపించారు, ఆ విషయం అందరూ తెలుసు. నిన్న కాక మొన్న ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్కి 3 లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు, అక్కడ ప్రత్యేక నిధులు పెడుతున్నారు. ఆ ప్రత్యేక నిధులు కూడా ఇక్కడ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఎందుకు పెట్టట్లేదో అది కూడా తెలియదు. దాంతోపాటు నిన్న కాక మొన్న ఇప్పుడు మామూలుగా వరద నష్టం జరిగింది కదా, వరద నష్టంలో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది దాదాపు 11,000 కోట్లు, కానీ తెలంగాణకి ఇచ్చింది 400 కోట్లు, 416, 400 కోట్ల వరకే ఇచ్చారు. సో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గారి పరిపాలన నడుస్తుందని చెప్పేసి ఇక్కడ తెలంగాణ యొక్క ట్యాక్స్లు అయితే ఏం కేంద్రం తీసుకోకుండా అయితే ఏం లేదు కదా, ఖచ్చితంగా తీసుకుంటుంది కదా. మరి ఇక్కడ ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? కేంద్రం ఎందుకు రాష్ట్రానికి నిధులు ఇవ్వట్లేదు? దానికి ఈ యొక్క ఎంపీలు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ విషయం కూడా తెలుసుకోవాలి కదా. మరి ఎందుకు ఇప్పుడు కూడా వాస్తవానికి ఇక్కడ ఈ RRR కావచ్చు, మూసీ రివర్ ఫ్రంట్ కావచ్చు, దీనిలో కూడా ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే 4-5 సార్లు సీఎం రేవంత్ రెడ్డి, ఇక్కడ డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క వీళ్ళందరూ వెళ్ళడం జరిగింది, మాట్లాడడం జరిగింది, అక్కడ ఉన్న క్యాబినెట్ మంత్రులను కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది, నిధుల కోసం మొరబెట్టుకోవడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు అయితే నిధులు అయితే వస్తలేవు. ఇక్కడ ఉన్న ఎంపీలు మాత్రము బీజేపీ ఎంపీలు కావచ్చు, వాళ్ళైతే అసలే మాట్లాడతలేరు. ఎంతసేపు ఆ యొక్క వాళ్ళ యొక్క పార్టీ లెవెల్లో మాత్రమే మాట్లాడుతున్నారు. ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఏమవుతుందో చూడాలి, ఆశలు ఎట్లయితాయో అని చెప్పేసి. కరుణించేనా కలగానే మిగిలేనా అని చెప్పేసి కేంద్ర బడ్జెట్పై గంపెడు ఆశలు అని చెప్పేసి ఇక్కడ వార్త. రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా, ఆ లెక్కల. వాస్తవానికి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే తెలంగాణ బడ్జెట్ విషయంలో కూడా ఈ యొక్క నమూనా బండి సంజయ్ కూడా మాట మాట్లాడిండు. ఇక్కడ ఇండ్ల స్థలాలకు, ఇళ్లకు, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లకు మేము బడ్జెట్ ఇవ్వమని చెప్పేసి అంటున్నాడు. ఎవరు మాట్లాడే విధానము ఇక్కడ వాస్తవానికి ప్రజల సొమ్ము కదా. ఇక్కడ జిఎస్టీ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ ట్యాక్సులు కడుతున్నారు కదా. మరి ఆ ప్రభుత్వ నిధులు అనేది ప్రజలకు రావాలి కానీ మీరు ఈ యొక్క మీ పార్టీ లెవెల్లో ఎందుకు ప్రజల సొమ్ముతోటి మీ రాజకీయాలు చేస్తున్నారు? ప్రజల సొమ్ముతోటి మీ యొక్క రాజకీయాల పేర్లు మాత్రమే ఉండాలి, మీ పార్టీల పేర్లు ఉండాలి, ఇక్కడ ప్రజల పేర్లు ఉండకూడదు, ప్రజలకు సంబంధమే లేదన్నట్టుగా. ప్రజల సొమ్ములు కదా ఇవన్నీ. మీరు మాట్లాడే విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి? బండి సంజయ్ మాటలు అనేది కరెక్ట్ కాదు వాస్తవానికి. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేస్తున్నారంటే ఇందిరమ్మ ఇండ్లకు ఈ యొక్క ప్రధాని ఫోటో ఉండాలి, ప్రధాని యొక్క మోదీ పిఎం కిసాన్ యోజన లేకపోతే పిఎంఈ ఉండాలి అని చెప్పేసి అంటారు. అక్కడ నుంచి నిధులు ఎంతవరకు వస్తున్నాయో సార్ ఆలోచన చేయాలి కదా. రేషన్ కార్డులకు రేషన్ ఇస్తున్నది మొత్తం మేమే అంటే రేషన్ కార్డులకు ఇంతవరకు 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చారు? కేంద్రమే ఇస్తుందని చెప్పేసి అంటున్నారు. ఆ కేంద్రం రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చింది? ఆ విషయం కూడా ఆలోచన చేయాలి కదా. ఎంతసేపు తెలంగాణ రాష్ట్రానికి మీ యొక్క పార్టీ లెక్కల పీఎంకి లేకపోతే నరేంద్ర మోడీకి లేకపోతే బీజేపీ పార్టీకి మీరు సన్నిహితంగా పనిచేస్తారా, లేకపోతే తెలంగాణకు, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు సన్నిహితంగా పనిచేస్తారా? ఈ విషయం క్లారిటీగా తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఓట్లు వేస్తేనే కదా మీరు ఆ యొక్క పొజిషన్లో ఉన్నది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మీరు ఉన్నా కానీ మాట్లాడే విధి విధానాలు మాత్రం వేరే ఉన్నాయి. ఇక్కడ ఉన్న పరిస్థితి చూడండి. నిన్న మొన్న పద్మభూషణ్, ఈ పద్మ అవార్డులు వచ్చినాయి కదా, పద్మ అవార్డులలో కూడా ఆంధ్రప్రదేశ్కి 5 వచ్చితే ఇక్కడ తెలంగాణకు మాత్రం వచ్చింది 2. పద్మ అవార్డుల విషయంలో వాస్తవానికి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే 2 అవార్డులు తెలంగాణకు వస్తే 5 అవార్డులు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కు. ఎందుకంత ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉందని చెప్పేసి ఒక లెక్క, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని ఒక లెక్క. ఇక్కడ ప్రజల తరహాలో చూస్తారా లేకపోతే పార్టీల తరహాలో చూస్తారా? ప్రభుత్వాలు ఏర్పాటైనాయని చెప్పేసి కేంద్రం ఇక్కడ ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతుంది? ప్రత్యేక నిధులు ఇక్కడ కూడా ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఇన్నిసార్లు రాష్ట్రం నుంచి మంత్రులు వెళ్తున్నారు, దాంతోపాటు ఇక్కడ ముఖ్యమంత్రి వెళ్తున్నారు. ఎన్నిసార్లు మాట్లాడినా కానీ ఇంతవరకు నిధులు మాత్రం ఇవ్వట్లేదు, ప్రత్యేక నిధులు. దానికి తోడుగా మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు నిన్న బండి సంజయ్ ఒక లేఖ రాసిండు సీఎం రేవంత్ రెడ్డికి. అక్కడున్న తరహాలు కూడా మొత్తం ఇందిరమ్మ ఇండ్లకు ఇట్లా ఇవ్వాలి, మీరు 6 గ్యారెంటీస్ అమలు చేయలేదు అది ఇది అని చెప్పేసి ఓ పెద్ద దాని గురించి మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడండి, మొత్తానికి బండి సంజయ్ కుమార్ ఇగో ఇక్కడ ఈయన ఇలాగ లేఖ రాసిండు. ఈయన రాష్ట్రంలో అర్హులైనంత వరకు రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇండ్ల రేషన్ కార్డులకు వెంటనే మంజూరు చేయాలని కోరుతూ అని చెప్పేసి మొత్తం రాసిండు. ఇక్కడ ఎన్ని ఇండ్లు ఇవ్వాలి, ఏం కథ అని చెప్పేసి ఇచ్చిండు. దాంతోపాటు మీరు ఇప్పటి వరకు వాగ్దానాలన్నీ ఏవి నెరవేర్చలే అని చెప్పేసి మీరు ఇచ్చిన వాగ్దానాలు ఒకటి కూడా పూర్తిగా అమలు చేయలేకపోయి 12,991 గ్రామ పంచాయతీలు ఉండగా మండలానికి ఒక గ్రామ పంచాయతీ చొప్పున 561 గ్రామాలను మాత్రమే ఎంపిక చేసి పైన పేర్కొన్న 4 పథకాల లబ్ధిదారులను వాటిని గుర్తించి సంబంధించిన మంజూరు పథకాలను మంజూరు చేయడం విస్మరం కలిగిస్తుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల అనర్హులకు రైతులు ఉంటే నేటి 4,41,911 మంది రైతు ఖాతాల్లో ఎకరాకు 6,000 చొప్పున జమ చేయడం బాధాకరణం అని చెప్పేసి, అట్లానే వ్యవసాయ భూమిలో 10 లక్షల మంది కూలీలు ఉంటే కుటుంబాల బ్యాంకుల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎకరాకు 6,000 చొప్పున డబ్బులు చేస్తామని హామీ ఇచ్చి నేటి వరకు 20,336 మంది ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. మిగిలిన 9,79,000 మందికి రైతు కూలీలకు భరోసా ఇవ్వకపోవడం దుర్మార్గం అని చెప్పేసి ఇక్కడ వాస్తవానికి వీళ్ళు మాట్లాడే విధి విధానాలు, ఇక్కడ లేఖలు రాసే లెక్కలు మొత్తము డైవర్షన్ పాలిటిక్స్ అన్నట్టుగా, లేకపోతే ప్రభుత్వాన్ని నిందిస్తున్నట్టుగా, ప్రభుత్వాన్ని కించపరుస్తున్నట్టుగా మాట్లాడే విధానాలే కంప్లీట్గా. ఎందుకంటే 7,11,000 కోట్ల తెలంగాణ అప్పు ఉందనే విషయం అందరికీ క్లారిటీ. దాని మీద శ్వేతపత్రాలు కూడా బయటికి వెళ్ళినాయి. ఇంతవరకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ టైంలో ఎవ్వరూ మాట్లాడలే ఇవన్నీ. అక్కడ కూడా హామీలు ఇచ్చారు కదా, ఆ హామీలను ఎందుకు నెరవేర్చలేదు? ఇప్పుడు ఎందుకు కేంద్ర సర్కారు కూడా అక్కడ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఇంటికి ఉద్యోగాలు ఎట్లా ఇస్తామన్నారు? ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఏడ ఉన్నాయి ఆ ఉద్యోగాలు? ఉన్న ఉద్యోగాలను, కేంద్ర ఉద్యోగాలను మొత్తం తీసేస్తున్నారు. ఎందుకు జరుగుతున్నాయి అవన్నీ? మరి ఆ ఉద్యోగాలు కూడా ఇవ్వాలి కదా. ఇంటికి 15 లక్షలు ఇస్తా, ప్రతి అకౌంట్లో 15 లక్షలు ఇస్తాన్న పైసలు ఏమైనాయి? ఇక్కడ మీ హామీలు అని చెప్పేసి నెరవేర్చలే అని చెప్పేసి ఈరోజు లేఖలు రాసి నిందించే ప్రయత్నం చేస్తున్నారు కదా. బడ్జెట్ ఎంత ఉంది? ఆ బడ్జెట్లో మీరు ప్రత్యేక నిధులు ఎందుకు తెస్తలేరు? అసలు కేంద్రం నుంచి GST రూపంలో ఈ యొక్క తెలంగాణ ప్రజలు కట్టిన డబ్బులను మళ్ళీ రిటర్న్ ఎందుకు తీసుకొస్తలేరు? అవి మీరు వాడుకోగా మీరు ఆ యొక్క దేశాభివృద్ధి కానీ రాష్ట్రాభివృద్ధి కానీ ఇక్కడ మొత్తం వాడుకొని తర్వాత మిగతా ఏమైనా అని ప్రజలకు ఇవ్వాలి కదా. మరి బడ్జెట్ ఎందుకు ఇవ్వలేదు? 10 సంవత్సరాల కొరిగా ఆల్రెడీ బడ్జెట్ మీరు ఇచ్చేదేముంది, మేమే ఇస్తామని చెప్పేసి కేసీఆర్ ఇక్కడ ఉన్న నిధులను తీసుకుపోయి అక్కడ మంట కలిపిండు. ఇప్పుడైనా కానీ ఇవ్వండి అని చెప్పేసి దాదాపు 20-30 సార్లు వెళ్ళినా కానీ ఇప్పటి వరకు నిధులు ఇస్తలేరు. మళ్ళీ ఇవ్వకపోగా మళ్ళీ ఈ లెటర్లు మొత్తం ఆడికిడికి రాస్తూ ఉంటారు. 6 గ్యారెంటీలు నెరవేర్చలేదు. 6 గ్యారెంటీలు నెరవేర్చడానికే ఆల్రెడీ ఇప్పుడు మనకు తెలంగాణకు వచ్చేదే నెలకు 18,500 కోట్లు వస్తుంది. ఈ 18,500 కోట్లలో 6,500 కోట్లు గత ప్రభుత్వం చేసిన అప్పులను ఈ యొక్క ఈఎంఐలు, ఈ యొక్క ఇంట్రెస్ట్లు ఇవి కట్టడానికి సరిపోతున్నాయి. మళ్ళీ ఈ యొక్క ఉద్యోగాలకు మళ్ళీ ప్రతి ఒక్క ఉద్యోగి కూడా బరాబర్గా జీతాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవేవి మాట్లాడలే. ఇందిరమ్మ ఇండ్ల గురించి ఈరోజు మాట్లాడుతున్నారు. డబల్ బెడ్రూమ్ల గురించి ఇదే కిషన్ రెడ్డి, రఘునందన్ రావు సారు ORR మీద ఓ పెద్ద రచ్చ చేసారు. ఒకసారి పోయారు, మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఒకసారి, 10 సంవత్సరాలలో ఒకటేసారి పోయారు. ఆ తర్వాత ఆ ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడలే, ఆ డబల్ బెడ్రూమ్ల ఇండ్ల గురించి మాట్లాడలే. నేను మాత్రం ప్రభుత్వం ఇక్కడ అనుకూలీకరించి దాదాపు ఇప్పటి వరకు ఏ సీఎం పరిపాలన దాదాపు 7,11,000 కోట్ల అప్పు ఉందని చెప్పండి. అప్పు పెట్టుకొని తెలంగాణ వచ్చినప్పుడు కాంగ్రెస్ సర్కారు మిగిల్చిన బడ్జెట్ ఎంత ఉండే? 17,000 కోట్ల మిగులు బడ్జెట్ లేకుండేనా? మళ్ళీ ఆ మిగులు బడ్జెట్ ఉన్నప్పుడు అది ఒకసారి పరిగణనలోకి తీసుకోవడం లెక్క ఉంటుంది కదా. కాంగ్రెస్ సర్కార్ పాలిత ప్రాంతాల్లో అప్పుడు ఉన్న ప్రజెంట్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నది. ఆ మిగులు బడ్జెట్ను కాస్త ఏ సీఎం హయాంలో ఉన్నది చెప్పండి? ఇంత అప్పు, ఈ అప్పు ఇంతగానం చేసి పెట్టి మళ్ళీ మీనంగా మాట్లాడమేంది? ఇప్పుడున్న ఈ బండి సంజయ్ కావచ్చు, ఇక్కడ ఉన్న బీజేపీ మంత్రులు కావచ్చు, క్యాబినెట్ కావచ్చు, మీరు ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు క్యాబినెట్గా ఉండి కూడా తెలంగాణకు నిధులు తీసుకురాలేని పరిస్థితి, మళ్ళీ నిధులు ఇవ్వము అని చెప్పేసి బరాబర్ మాట్లాడుతున్నారు. మాట్లాడడానికి మీకన్నా ఇంతనన్ను ఉండాలి. ఆ మాట్లాడే విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి ఒకసారి. తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్సులు అంట తీసుకొని పోయి మీరు పెట్టుకుంటారంట, ఆ జీతాలు కూడా మీకు అక్కడి నుంచే వస్తున్నాయంట. మరి ఆ జీతాలు తీసుకొని కూడా పని చేయరంట. తెలంగాణ ప్రజలు ఓట్లు వేస్తేనే కదా మీరు ఆల్రెడీ ఇక్కడ ఎంపీలుగా మీరు వెళ్ళింది ఎక్కడికి, ఆ విధంగానే కదా మీకు అక్కడ క్యాబినెట్ లెక్కలు వచ్చింది. మరి ఆ క్యాబినెట్లో ఉండి కూడా నిధులు ఎందుకు తీసుకురారు? ఇప్పుడు చూడండి, తెలంగాణకు గత సంవత్సరం బడ్జెట్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం బడ్జెట్ అన్నా ఇవ్వడానికి మీరు మాట్లాడకపోగా మళ్ళీ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు పీఎం పేరు పెడితేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వం, మీ అయ్యా జాగిరుండే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎవరి సొమ్ములు ఎవరు తింటున్నాడు? ప్రజల సొమ్ములు కదా, తెలంగాణ సొమ్ములు కదా అవి. తెలంగాణ నిధులు తెలంగాణకు రావాలి కదా. తీసుకుపెళ్ళి అక్కడ ఆంధ్రప్రదేశ్కు 3 లక్షల కోట్ల వరకు మిగులు మీరు ఆడ బడ్జెట్ పెడతారు, ఈడనేమో బడ్జెట్ ఎందుకు పెట్టారు? ఈడ ప్రత్యేక నిధులు ఎందుకు ఇవ్వరు? ఆడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉందనే, ఈడ గవర్నమెంట్ కానికే ఆల్రెడీ బీజేపీ పార్టీ ఎంత రేటింగ్లో ఉండే, సంఖ్య నాగిచ్చి మొత్తం పోగొట్టిరు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నిధులు ఇవ్వకుండా గత 3 సంవత్సరాల కింద, 2 సంవత్సరాల కింద ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా లేకుండే కదా, బీజేపీ పార్టీని లీడ్లో ఉండే కదా, మరి ఎందుకు కోల్పోయారు అవన్నీ? ఇప్పుడు చేసే విధి విధానాలు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యొక్క ఎంపీలు ఇక్కడ బీజేపీ ప్రతి ఎంపీ కూడా అక్కడ మాట్లాడాలి, దాంతోపాటు ఇక్కడ కాంగ్రెస్ ఎంపీలు కూడా మాట్లాడాలి. మీ 16 మంది పోయి మాట్లాడాలి, ఇక్కడ ఎంఐఎం సంబంధించిన ఎంపీ కూడా మాట్లాడాలి. తెలంగాణకు ఖచ్చితంగా నిధులు తీసుకురావాలి. ఆ నిధులు తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కూడా పాటుపడాలి. ఈ యొక్క రాష్ట్ర క్యాబినెట్ కూడా సహకరించాలి. That is the clarity. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు జీతాలు తీసుకుంటున్నారు, జీతాలు తీసుకుంటున్నాక బుద్ధి ఉన్నట్టు పనిచేయాలి. ప్రభుత్వాలను విమర్శించడం పద్ధతి కాదు. కేంద్ర బడ్జెట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఈసారి బడ్జెట్ పెడుతున్నారు కదా, రేపు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా 1 తారీఖు నుంచి, రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఖచ్చితంగా తెలంగాణకు ఈసారైనా ప్రత్యేక నిధులు ఇవ్వాల్సిందే.